అందరికీ నమస్తే అండి. నేను ప్రభు దోలం. తమ్మునేలు చూసే ఉంటారు. ఈ వీడియోలో నేను నా కుటుంబంతో కలిసి గత రెండున్నర నెలలుగా ప్రతి శుక్రవారం తిరుమల ప్రయాణం చేసి అక్కడ కోనేరు దగ్గర జపం చేసుకుని మళ్ళీ వచ్చే ఆ కార్యక్రమం చేశాము. దాని సందర్భంగా ఈ వీడియోలో అంతా నేను మాట్లాడదలుచుకున్నాను. ఇలా చేయటానికి గల కారణం ఏంటంటే, గత మే నెలలో ఎలాగో నా భార్య ఈశ్వరి నాకు ఇలా కోరిక ఉంది, ఇలా తిరుమల వెళ్ళాలని. ఒక గురువు గారిని ఆవిడ ఫాలో అవుతుంటుంది. ఆయన ఎప్పుడో చెప్పారంటే ఇట్లా చేస్తే మంచిదని చెప్పి. సరే, నాకు మెట్ల పూజ ఒకటి మొక్కుంది తిరుమల, అలాగే ఒక గురువుగారు ఇలా అన్నారు, ఇలా చేసుకుంటే మంచిదని చెప్పి అక్కడికి వెళ్ళి జపం చేసుకుని వస్తే మంచిదని చెప్పి అని చెప్పి అని అంది. అమ్మో, తొమ్మిది వారాలు పది వారాలు అంటే నాకు కుదరదేమోనమ్మా, ముందర మెట్ల పూజ అంటున్నావు కదా, సరే దాని వరకు చూసుకుందాం ముందల, మిగతా సంగతి తర్వాత అని చెప్పి ఆలోచనతో మే పదో తారీఖున తొమ్మిదో తారీఖున బయలుదేరి మేము పదో తారీఖున మెట్లు పూజ చేసాము. ఆవిడ దారిని ఆవిడ చేసుకుంటే నేను నా నా కొడుకు రోషన్ కలిసి ఎవరి దారిని మెట్లు పూజ చేసుకుంటూ వెళ్ళాము. ఇక తర్వాత యాక్చువల్గా ఆ రోజే జపం చేద్దాం అనుకుంది ఆవిడ, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక వెంటనే వచ్చేసేయాల్సి వచ్చింది, ఆ రోజు కుదరలేదు. ఇక తర్వాత వారం నుంచి ఇక ఈ మధ్యలో ఆవిడ, మనం అనుకున్నాను కదా, నేను ఇలా వెళ్దాం అనుకున్నాను కదా, తొమ్మిది వారాలు వెళ్దాం అనుకున్నాను కదా అని చెప్పంటే, ఈ తొమ్మిది వారాలు వెళ్ళటం ఏంటి తిరుమలకి, అక్కడికి వెళ్ళి జపం చేసి రావటం ఏంటి అని కొంచెం అసహనంగానే ఫీల్ అయ్యాను. న్యాచురల్గా అది కొన్ని అన్యాచురల్గా ఉంటుంది ఆ థింగ్స్, ఏంటి పిచ్చి ఏంటి, ఎవరో చెప్పారని ఏంటి, ఏదో బాగుంటుందని ఏంటి అని చెప్పి అలా అని అనుకుని, సరే ఇక పిల్లోడికి సెలవులు ఉన్నాయి, ఈ వారం అయితే నాకు ఖాళీ ఉంది, చూసుకుందాము అంటే ప్రతి వారం ఒకసారి తిరుమల వెళ్ళాలంటే ముందల మన పనులు ఒకటి చూసుకోవాలి, వెసులుబాటు చూసుకోవాలి, ప్లస్ డబ్బుల పరంగా కూడా చూసుకోవాలి. ఊరికి వెళ్ళొచ్చేటువంటి ఈజీగా ఏ ట్రైన్లో వెళ్ళినా బస్సులో వెళ్ళినా ఎలా వెళ్ళినప్పటికి కూడా ఖర్చులు తప్పవు కదా, నాలుగైదు వేలు ఈజీగా అవుతాయి ప్రతి వారానికి. సరే ఇవన్నీ ఆలోచించుకుని నేను ఇబ్బంది అవుతుందేమో చూసుకోవాలి కదా, ప్రతి ప్రస్తుతం అన్ సీజన్ మీకు తెలిసిందే, నేను నా ఫోటోగ్రఫీ ఫీల్డ్లో ఉన్నాను. కాకపోతే ఈ మే జూన్ జూలై అంతా కూడా మాకు మూడాలు అన్ సీజన్ అవటం వల్ల పెద్ద పని లేకుండా పోయింది. ఈ జరుగుబాటు కూడా చూసుకోవాలి కదా అన్న ఆలోచనతో నేను కొంచెం అసహనం ఫీల్ అయినమాట వాస్తవం ప్రస్తుతం ఫస్ట్. తర్వాత సరే నెక్స్ట్ వారం ఈ పోరు పడలేక మళ్ళీ మళ్ళీ కుదురుతో లేదో ఈ సందర్భం, మళ్ళీ మనకు అంత ఓపిక ఉంటుందో లేదో, తర్వాత ఇప్పుడు సమయం కుదిరింది కదా అని చెప్పి ఈవిడ పోరు పడలేక నేను సరే ఈ ఈ వారం చూద్దామన్న ఆలోచనతో బయలుదేరాం. నెక్స్ట్ వారం మే పది ఫస్ట్ వారం మెట్ల పూజ అయిన తర్వాత తర్వాత మళ్ళీ పదిహేడు ఎప్పుడు ఫస్ట్ వారం బయలుదేరాం. ఆవిడ చెప్పిన ప్రాసెస్ ఏంటంటే తిరుమల చేరుకోవడం, అక్కడ గుడి పక్కనే కోనేరు ఉంటుంది కదా, అక్కడ స్నానం చేయటం, అక్కడ ఒక మంత్రం ఏదో గురువుగారు ఆవిడని నమ్మి ఆవిడ నమ్మిన గురువుగారు ఏదో మంత్రం ఒకటి చెప్పారు, అక్కడ జపం చేయమని చెప్పి, అది చేసుకోవటం. ఆ తర్వాత వార వరాహస్వామి ఉన్నారు కదా, అక్కడ దర్శనం చేసుకోవటం, ఏమైనా అక్కడ అవకాశం ఉంటే ప్రసాదం తీసుకోవటం, అక్కడ అన్నదానంలో అక్కడ తిరిగి వచ్చేయటమే. ఇది ఆవిడ చెప్పిన ప్రాసెస్ అనమాట. ఇదంతా సరే చేసుకుంటూ వెళ్ళాము. ఫస్ట్ వారం అయిపోయింది. తర్వాత రెండో ఫస్ట్ వారం అసహనంగానే వెళ్ళాను. యాక్చువల్గా నాకు అంత ఇంట్రెస్ట్గా, ఎందుకంటే జర్నీ చేయాలి, రావాలి, మళ్ళీ ఇక్కడ పనులు చూసుకోవాలి, ఇవన్నీ ఇబ్బంది అనిపించి వెంట వెంటనే అనేసరికి, ఎందుకంటే ఒక వారం వెళ్ళాము, వచ్చాము, రెండు మూడు రోజులు ఏదో పనులు చూసుకున్నాం, మళ్ళీ టక్కుమని వారం అయిపోయింది, మళ్ళీ బయలుదేరటం అవుతుంది. ఇలాగా ఫస్ట్ వారం కొంచెం అనీజీగానే ఉన్నా రెండో వారానికి సరే వెళ్ళాం కదా చూద్దామా, ప్రయత్నం చేద్దామా అని నాకు యాక్చువల్గా డౌట్ ఉంది. ఇన్ని వారాలు నేను కంప్లీట్ చేస్తానా, చేయగలనా, అవుతుందో లేదో, ఎందుకు ప్రయత్నం, అవకాశం ఉన్నంతవరకు చేద్దాం, ఏదన్నా అడ్డం వచ్చి మధ్యలో ఆగిపోయినా మనం చేసేది ఏం లేదులే, వాళ్ళని ఎందుకు డిసప్పాయింట్ చేయటం ఇంట్లో వాళ్ళన్న ఆలోచనతో మళ్ళీ రెండో వారం కూడా మళ్ళీ మొదలుపెట్టి సరే టికెట్లు బుక్ చేసింది, తత్కాల్లో దొరికినాయి, టక్మని ట్రైన్లో వెళ్ళాము, రెండో వారం వచ్చాము, మళ్ళీ మూడో వారం వచ్చి రెండో వారం అయిన తర్వాత నుంచి ఏమనిపించింది అంటే నాకు శుక్రవారం వస్తుంది, టికెట్లు బుక్ చేసిందో లేదో అన్న ఆలోచన వచ్చేసింది నాకే. ఎందుకంటే ఒక చిన్న ఎడిక్షన్, శుక్రవారం అంటే తిరుమలకి వెళ్ళే పని ఉంది కదా అని పనులకు వెసులుబాటు కల్పించుకోవటం, ఆ డబ్బుల పరంగా కూడా ఆ వెళ్ళటానికి ఏమైనా ఉన్నాయా అనుకూలంగా, ఏమైనా రావాల్సి ఉంటే అడిగి తీసుకోవటం, ఇట్లాగా చేయటం మూడో వారం నుంచి నాకు అలవాటు చేసుకున్నా, అలవాటు అయిపోయింది, నేను చేసుకోవడం కాదు అది. ఆ తర్వాత ఒక ఒకసారి అయితే టోటల్గా మాకు ఏ ట్రైన్ రిజర్వేషను బస్సు రిజర్వేషన్ కూడా దొరకల. స్లీపర్ తీసుకుందాం అంటే బస్సులో లేదు, ఇందులో రిజర్వేషన్ ట్రైన్లో లేదు, కూర్చుని వెళ్ళాలంటే పిల్లోడు ఉన్నాడు, మళ్ళీ వాడు కూడా ఎందుకు ఖచ్చితంగా వాడిని తీసుకెళ్లాల్సిందే, వాడు మనతో రావాల్సిందే అని ఆవిడ పట్టుదల. ఎందుకంటే ఇప్పుడు ఈ తెలిసి తెలియని వయసులో, ఈ పదేళ్ల వయసులో ఇలాంటివి చేసేస్తే తర్వాత పెద్ద అయిన తర్వాత వాడు చేస్తాడో లేదో ఒక వాడి ఇష్టం, మనం వాళ్ళని అప్పచెప్పి అప్పచెప్పి వెళ్ళటం దేనికి, ఆవిడ్ని వాడిని వాడిని కూడా మనం తీసుకెళ్లాల్సిందే అని. ప్లస్ మావాడు కూడా కొంచెం ఎంతూసియాస్టిక్ ఉంటాడు, గుళ్ళు గోపురాలు అంటే చిన్నప్పటి నుంచి కొంచెం వాళ్ళ అమ్మతో పాటు తిరిగిన అనుభవం ఉంది వాడికి, కేదార్నాథ్ బద్రీనాథ్లు ఇలాంటివన్నీ కూడా తిరిగేశాడు కాబట్టి వాడు కూడా వదిలిపెట్టి రాడు, ఖచ్చితంగా గుడి అంటే వాడికి చెప్పాల్సిందే, వాడు వాడు కూడా రావాల్సిందే. అట్లాంటి సిచ్యుయేషన్లో ఇక నాలుగో వారం అయింది. అదే ఒక్కొక్క వారం రిజర్వేషన్ దొరకల, ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచించి నాలుగో వారం అనుకుంటా రిజర్వేషన్ దొరకపోయేసరికి టోటల్గా నాకు వచ్చిన పిచ్చి ఆలోచన ఏంటంటే, మా యాక్టివా ఉంది కదా, కారు అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుంది, యాక్టివా వేసుకెళ్ళిపోదామా అని అంటే చూడండి మూర్ఖత్వం ఎలా ఉంటుందో, వెళ్ళిపోవాలంతే ఎలాగైనా సరే, ఏదో దారి, ఒక ట్రైన్ లేదు, బస్సులు లేవు రిజర్వేషను, కార్ అంటే బడ్జెట్ ఎక్కువ అవుతుంది, ఎందుకంటే ఇది తొమ్మిది వారాలు జరగాల్సిన వ్యవహారం, బడ్జెట్ చూసుకోవాలి కదా అని చెప్పి ఒక రోజు ఆ వారం యాక్టివా వేసుకుని వెళ్ళిపోయాం ఏకంగా. ఇది తిరుపతికి విజయవాడ నుంచి వెళ్ళిపోయి జా జాగ్రత్తగానే వెళ్ళాము, తిరుపతి చేరుకున్నాము. విషయం ఏంటంటే తిరుపతి నుంచి వచ్చేటప్పుడు ఆ బండి పంచర్, ఎక్కడ కావలి దగ్గర ఎక్కడో రోడ్డు మధ్యలో పంచర్ పడిపోయింది. ఏది నైట్ టైం, నైట్ తొమ్మిదింటికి ఆ టైంకి పంచర్ పడింది. ఏంట్రా బాబు ఇలా జరిగింది పరిస్థితి ఎలా అనుకుంటే దగ్గరలోనే ఒక బంక్ ఉంది. ఆ బంక్ అతను ఒక కుర్రోడు మాకు హెల్ప్ చేసి ఇక్కడే పంచర్ ఉందన్న అని చెప్పి తీసుకెళ్ళి వేయించాడు. కాకపోతే ఫ్యామిలీతో ఉన్నాం కదా, కొంచెం ఇదైనా పిచ్చి పని చేసామా అనిపించింది. బట్ దేవుడి దయ వల్ల ఆ రోజున ఏదో రకంగా ఇంటికి చేరుకోవడం జరిగింది. ఈ ప్రయాణం అనేది తొమ్మిది వారాలు చాలా ఎంత అద్భుతంగా జరిగిందంటే, మేము ఇక్కడి నుంచి వెళ్ళటం, అక్కడ మాకు బస్ స్టాండ్ పక్కనే తిరుమల బైక్ రెంటల్స్ అనేది ఉండేది. అక్కడికి వెళ్ళిపోవటం, టక్మన్ బండి తీసుకోవడం రెంట్కి, మేము బస్సులో కాకుండా బండి మీద డైరెక్ట్గా వెళ్ళిపోవటం. అక్కడ కోనేరు దాకా గుడిది ఆవరణ ఉంటుంది ఎంట్రన్స్ గేటు, అక్కడ దాకా మేము అదే కోనేరు దాకా వెళ్ళిపోవటం, అక్కడ పార్క్ చేసుకోవటం, స్నానాలు చేయటం, జపం చేసేసుకోవటం, వరాహస్వామి దగ్గర దర్శనం చేసేసుకోవటం. అయితే ఫస్ట్ వారము ఆఖరి వారం మాత్రమే మేము స్వామివారి దర్శనం చేసుకున్నాం. ఈ టోటల్గా ఏంటంటే మనం అన్ని వారాలు కూడా దర్శనం చేసుకోవాల్సిన నెసెసిటీ లేదని చెప్పి అంది కాబట్టి అక్కడితో సంతోషించి మేము ఫస్ట్ వారం ఒకసారి దర్శనం చేసుకున్నాము. అలాగే ఆఖరి వారం ఒకసారి దర్శనం చేసుకున్నాం. మిగతాదంతా కూడా వెళ్ళటం, అక్కడ స్నానం చేసి జపం చేసుకోవటం, స్వా వరాహ స్వామివారిని దర్శనం చేసుకోవటం, అక్కడ అన్నప్రసాదం తీసుకోవడం, ఇంక వచ్చేయటం అనమాట. ఇట్లాగా ఒక రోజు లేకపోతే ఒక థర్టీ అవర్స్లో మొత్తంగా వెళ్ళి రావటానికి మేము అలాగ ప్లాన్ చేసుకుని ఈ అన్ సీజన్లో దైవ కార్యక్రమాన్ని ఈ రకంగా నేను మా కుటుంబంతో స్పెండ్ చేశాము. అది మీతో షేర్ చే చేసుకోవాలనిపించి ఈ వీడియో చెప్పాలని అనిపించింది. Thank you.